స్వయం కృషి మహిళా సొసైటీ వృద్ధాశ్రమంలో కొండా సుస్మితా పటేల్ పుట్టినరోజు సందర్భంగా యాభై మంది వృద్ధులకు ఆశ్రమ స్టాఫ్కు కొత్త బట్టలను పంపిణీ చేశారు.
ఈరోజు స్వయం కృషి మహిళా సొసైటీ వృద్ధాశ్రమంలో శ్రీమతి కొండా సుస్మిత పటేల్ సునీతక్క గారి జన్మదినం సందర్భంగా వృద్ధాశ్రమంలో భోజనం ఏర్పాటు చేయడం జరిగింది వృద్ధులకు.
అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు పంచారు.
మరియు కేక్ కటింగ్.
అన్నదాన కార్యక్రమం నిర్వహించి పండ్లు పంపిణీ చేశారు.
వృద్ధాశ్రమం వృద్ధుల గారికి కొత్త బట్టలు, సిబ్బంది, పనిచేస్తున్న సిబ్బంది వారందరికీ వారు కొత్త బట్టలు పంపిణీ చేయడం జరిగింది వృద్ధులకు.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ప్రవీణ్ కుమార్, గొడిశాల వరుణ్ గౌడ్, గొడిశాల సాయిరామ్ గౌడ్, గొడిశాల వెంకట్ గౌడ్, ప్రవీణ్ గౌడ్, నల్లెల వరుణ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతి కొండా సుస్మిత పటేల్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వృద్ధుల తరపున ఆశీర్వాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సొసైటీ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, భోజనం ఏర్పాటు చేయించిన వేణం ప్రవీణ్ కుమార్ గారికి మరియు వారి మిత్ర బృందానికి మా సొసైటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకసారి అన్నదాత సుఖీభవ చెప్పండి అమ్మా. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.